సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు తీసుకువెళ్లే విధంగా ఈరోజు గ్రామంలో తిరగటం జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే మేము హామీలు ప్రజలకు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాం అలాగే వాటిని ఇవాళ ఏ విధంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజా సమస్యల పరిష్కారానికి ఏ విధంగా తోడ్పడుతున్నాయి అనే దాన్ని కూడా ఆ గ్రామ స్థాయిలో పరిశీలించడానికి మాకు ఒక అవకాశంగా కనిపిస్తా ఉంది ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు పంపిణీ చేయటం కానీ ఒకటో తారీఖే గతంలో చెప్పారు సాధ్యపడదు ఇంటికి వెళ్ళి ఇవ్వటం అనేది అని చెప్పి కానీ ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళి తొలి రోజే తొంభై ఎనిమిది శాతం పెన్షన్లు ప్రతి ఇంటికి ఇస్తా ఉన్నారు అదేవిధంగా మూడు ఇప్పుడు ఉచిత సిలిండర్లు అని చెప్పారు దాన్ని కూడా అమలు చేయడం జరిగింది అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లల కుటుంబంలో చదివితే ఆ పిల్లల్ని చదువుకునే దానికి ప్రోత్సహించే విధంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు దాన్ని కూడా మొన్నే అమలు చేయడం జరిగింది అదే విధంగా మిగతా ఏవైతే ప్రభుత్వం గతంలో తెచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నాయో మన భూములకు సంబంధించి కానీ వాటన్నిటిని కూడా చట్టాలను రద్దు చేయడంతో పాటు ప్రజల్ని ప్రభుత్వం తీసుకునే కార్యక్రమాల్లో భాగస్వాములను చేసే విధంగా మేము ముందుకెళ్తా ఉన్నాం గ్రామంలో తిరిగినప్పుడు కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు గతంలో ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ అయితే చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం మారిన తర్వాత ఆగిపోయినాయి ఇప్పటికి కూడా ఐదు సంవత్సరాల కాలంలో అలానే ఉన్నాయి వాటిని పూర్తి చేయాలని చెప్పి కోరటం జరిగింది త్వరలోనే వాటన్నిటిని కూడా పూర్తి చేస్తాం అలాగే గ్రామంలో ముఖ్యంగా ఏంటంటే రైతాంగం మా దృష్టికి